Praise the Lord. జ్ఞానం సంపాదించడానికి అందరూ ఆశపడతారు, ఇష్టపడతారు. బైబిల్ కూడా జ్ఞానాన్ని సంపాదించుకున్నామని చెబుతుంది. కాకపోతే అధికముగా జ్ఞానివి కాకుము, నిన్ను నీవేళ నాశనం చేసుకుందువని ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయంలో మంచి మాట ఉంటుంది. విస్తారమైన జ్ఞానము అది శోకాన్ని దుఃఖాన్ని మిగులుస్తుందని ప్రసంగి గ్రంథంలో ఉంది. ఈ జ్ఞానంని సంపాదించుకోవడం తప్పు కాదు, కానీ విస్తారమైన జ్ఞానం అనేది మనకి శోకాన్ని దుఃఖాన్ని మిగుల్చుతుంది, అది నాశనాన్ని తెస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడున్న టెక్నాలజీస్ అయితే కావచ్చు, ఏఐ కావచ్చు, దీని అంతటి వల్ల మనకు నాశనమే ఉంది. కాబట్టి ఈ జ్ఞానము అది త్రిబుల్ సిక్స్ ఆరు వందల అరవై ఆరు, ఇందులో జ్ఞానం ఉన్నది అని ప్రకటన గ్రంథంలో ఉంది. ఈ జ్ఞానము నాశనానికి మనల్ని నడిపిస్తుంది. కాబట్టి అది ఏ జ్ఞానమైనప్పటికీ, లోక జ్ఞానము కావచ్చు, లేదా బైబిల్ పైన జ్ఞానం కావచ్చు. కొంతమంది బైబిల్ పైన చాలా జ్ఞానము కలిగి ఉంటారు. ఇంకా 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 జ్ఞానం జ్ఞానం. దానివల్ల ఏమవుతుందంటే మొదటిగా ఆత్మీయంగా మనం ఎదగలేము. ఎందుకంటే మన దృష్టి అంతా జ్ఞానం వైపు పరుగులు తీస్తుంది. ఈ జ్ఞానము ఏం చేస్తుందంటే స్వనీతిని కోరుకుంటుంది. ఈ జ్ఞానము మన పేరు ప్రతిష్టతను కోరుకుంటుంది. ఈ జ్ఞానాన్ని మనం ప్రదర్శించాలని ఆశపడతాం. ప్రదర్శించాలని ఆశపడినప్పుడు దేవుని కంటే మనకున్న జ్ఞానాన్ని మనం ప్రదర్శించడానికి ఎక్కువ తాపత్రయపడతాం. ఈ జ్ఞానాభ్యాసం ఎక్కువైపోవడం వలన బైబిల్ మొత్తం మనకు తెలిసిపోయి, ఇంకా అందులో ఉన్న మర్మాలు తెలిసిపోయి, ఇంకా ఆదికాండం నుంచి ప్రకటన వరకు ఎక్కడ ఏ రిఫరెన్స్ ఉంది, ఏమడిగినా చెప్పగలం, ఏ సందర్భం ఏంటి, ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి, ఇవన్నీ మనకు తెలిసిపోయినప్పుడు ఏమవుతుందంటే ఎవరు వాక్యము చెప్పినా మనకి తలకి ఎక్కదు. ఎంత గొప్పగా వాక్యం ఎదుటి వాళ్ళు బోధించినా అది మనకి రుచించదు. ఎందుకంటే కడుపు నిండిన వాడికి తేనె పట్టైనను వెక్కసమగును అని సామెతల గ్రంథంలో ఉంది. నీ కడుపు మొత్తం నిండిపోయింది, జ్ఞానాభ్యాసం చేసేసావు. కాబట్టి ఎవరు వాక్యం చెప్పినా నీకు ఎక్కదు, ఎవరు వాక్యం చెప్పినా దేవుడు మాట్లాడుతున్నట్టు నీకు అనిపించదు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన వాక్యంలో కూడా నువ్వు జ్ఞానాన్ని వెతుకుతావు. కానీ దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు అనేది ఆలోచించిన దానికంటే ఇందులో ఏమి జ్ఞానం ఉన్నది, లేకపోతే వీళ్ళు ఏమైనా తప్పు బోధిస్తున్నారా అని ఇప్పుడు విమర్శనాత్మకంగానే మనం వెళ్తామే తప్ప దేవుడు నాతో మాట్లాడుతున్నాడేమో, నేను సరిచేసుకోవాల్సిందేమో అనే ఆలోచన ఈ అధికముగా జ్ఞానం ఉన్న వాళ్ళకి ఉండదు. జ్ఞానం ఎక్కువైపోవడం వలన, వాక్యాన్ని ఎక్కువగా వినేయటం వలన, తరచుగా వాక్యాన్ని చదవటం, వాక్యాన్ని వినటం, అదే పని అదేగా ఇంకా ఎక్కువగా నేను నేర్చేసుకొని అందరికీ దాన్ని బోధించాలి, ఎక్కువగా నేర్చుకొని దాన్ని ఎదుటి వాళ్ళ దగ్గర ప్రదర్శించాలి అనే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎంత వాక్యం చెప్పినా వాళ్ళకి వాళ్ళకి బుర్రకు ఎక్కదు, వాళ్ళ మనసులోకి అది వెళ్ళదు. మనకి ఎంత అవసరమో అంత జ్ఞానం ఉంటే సరిపోతుంది. బైబిల్కి సంబంధించిన జ్ఞానము మనకి ఎంత అవసరమో అంత చాలు. ఎంత ఇతరులకు బోధిస్తే సరిపోతుందో అంతవరకు చాలు. అదే పనిగా మన జ్ఞానాభ్యాసం చేసి అధిక జ్ఞానం కోసం ప్రాకులాడి పరుగులు తీసి చివరికి అది మన నాశనానికి గనక వచ్చినట్లయితే ఆ జ్ఞానం వలన ప్రయోజనం ఏంటి? అది ఆత్మీయ జ్ఞానం కావచ్చు, బైబిల్ జ్ఞానం కావచ్చు. దేవుడు మనకి ఎంత అవసరమో అంత ఖచ్చితంగా మనకి ఆ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. ప్రాకులాడి ఇతర పుస్తకాలు చదివి, ఆ యూట్యూబ్లు చూసి, ఈ యొక్క పుస్తకాల రిఫరెన్స్ బైబిల్ అవి ఇవి చదివి జ్ఞానాన్ని ఎక్కువగా అభ్యసించి ఎక్కువగా వాక్యాన్ని వినేసి లాస్ట్కి ఎలాంటి పరిస్థితి వస్తుందంటే ఏ వాక్యం కూడా వాళ్ళకి నచ్చదు. ఎంత గొప్పగా వాక్యం చెప్పినా వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే వాళ్ళతో దేవుడు మాట్లాడు. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నది కేవలం జ్ఞానం కోసం వాళ్ళు చూస్తారు. అందులో అందులో దేవుని మాటలు కానీ మనం సరి చేసుకోవాల్సింది ఏమైనా దేవుడు మనతో మాట్లాడుతున్నాడా అనే గ్రహింపు వాళ్ళకి ఈ అధిక జ్ఞానం వల్ల పోతుంది. కాబట్టి ప్రసంగి ఇంత జ్ఞానవంతుడైనప్పటికీ కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, అధికముగా జ్ఞానివి కాకము, నిన్ను నీవేళ నాశనము చేసుకుందువు. ఈ నాశనము ఆత్మీయ నాశనము, శారీరకమైన నాశనము కూడా కలుగుతుంది. అది శోకములో దుఃఖములో ముంచివేస్తుంది. కాబట్టి నువ్వు జ్ఞానానికి పరుగులు తీయొద్దు. మనం జ్ఞానానికి మనం పరుగులు తీయొద్దు. దేవుని మాటలు విందాం, దేవుని మాటలను ఇతరులకు బోధిద్దాం, అంతవరకు మనకు చాలు. కాబట్టి జ్ఞానాభ్యాసం అధికంగా చేయొద్దు. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the lord.